మనం తిన్న ఆహారాన్ని బట్టి అది ఉంటుంది. ఇప్పుడు శరీరము, కండరాలు ఇవన్నీ అర్థమవుతుంది కదా. ఇది నువ్వు తిన్న ఆహారాన్ని బట్టి నీ శరీరం ఏర్పడింది, నువ్వు తిన్న ఆహారాన్ని బట్టి నీ మనస్సు ఏర్పడింది. అర్థమవుతుందా? తర్వాత మీకు నీళ్లు తాగుతారా? నీళ్లు తాగుతారు కదా. మీరు తిన్నటువంటి నీళ్లు ఏమేర్పడుతుందంటే అది కూడా మూడు భాగాలు ఏర్పడుతుంది. తినిన నీళ్లు మూడు భాగాలు ఏర్పడి అది కూడా స్థూలము, సూక్ష్మము, మధ్యమం ఏర్పడుతుంది. స్థూలముగా ఉండేటువంటి జలముందో, జలం అంటే నీళ్లు, నువ్వు నీళ్లు స్థూలముగా ఉన్నటువంటి నీళ్లు శరీరానికి ఉపయోగపడగా ఇంకా పనికిరానటువంటి నీళ్లు మూత్ర రూపంగా, నీ శరీరానికి పనికిరానటువంటి నీళ్లు మూత్ర రూపంగా బయట వచ్చేస్తుంది.